మజాక్ మజాక్ లాగా తీసుకుంటలే, సీరియస్ అయిపోతున్నారు వీళ్ళు. అరే ఏమైందిరా?
ఇష్టమై నాకు అప్ప అన్న అన్న నాకు అప్పు నా ఇష్టంగా ఇచ్చుకుంటాను ఎవరికైనా.
అన్న కప్పు మళ్ళీ మమ్మల్ని ఎందుకు పిలిచినావు అప్పుడు?
అరే మీరు
ఎవరు పిలిచారు అన్న? పర్సనల్ చేసేసి అన్న ఇష్టం వచ్చి నేను ఇలా కోసం వైజాగ్ పోవాల్సి వచ్చింది అన్న.
ఆయన పర్సనల్, నువ్వు పర్సనల్.
మా సార్లతో
అరే ఏ ఖుషి,
ఇక అప్పని చేతులు వేస్తాడన్నా.
చేతులు అన్న నేను అన్న
నువ్వేం చేయలేదు లేదా?
అరే
నీకైతే తెలుస్తుంది.
అరే ఆగా, రోజు ఇట్లా కొట్లాడతారా?
అరే అరే రోజు అవుతుంది.
రోజు ఇట్లా కొట్లాడతావా? అరే ఏదో
వీళ్ళ కొట్టుకుడు, ఇగో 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 వీళ్ళ కొట్టుకుడు ఇగో.
నువ్వు కూడా నా ఫ్రెండ్ వాల్యూ ఇచ్చింటే చాలా బాగుంది. ఆయన నువ్వు అదొక్కటే చూపిస్తున్నా, ఆయన చెంపదెబ్బలు చూపియలే.
ఏ నువ్వు అసలు Harsha మీద చేయట్లెత్తుతావు, నాకు అర్థం కాదు.
మరి అలాగొస్తాడే పైకి.
కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా?
ఎవరి పైకి వచ్చిండు? ఎవరి పైకి వచ్చిండు?
అరే
అన్న నీతో రిలేషన్ ఇంపార్టెంట్, నేను పెట్టుకుంటా. అది నాకు ఈ ఛానల్ గినాలు వద్దన్న, నేను వెళ్ళిపోతా అని అర్థం చేసుకో.
ఎందుకు రా మీకు పని పాట లేదా?
అరే అన్న అన్న
ఆ లేదా పెట్టు, నువ్వు పెట్టు. ఆ ఏంది వస్తున్నా నేను వచ్చి మాట్లాడతా, పెట్టు. అరే ఉన్నా ఉన్నా దానికే పెట్టు, చెప్పాలా మీరు తమాషా చేయొద్దు, పెట్టు వస్తున్నా. సో గైస్ మజాక్ మజాక్ లాగా తీసుకుంటలే, సీరియస్ అయిపోతున్నారు వీళ్ళు. చేస్తలే సీరియస్. ఇప్పుడు మొన్నటిదాకా Harsha, ఇగో Harsha Kushi ఇంకోర్రా ఆ వీళ్ళందరూ కొట్టుకుంటున్నారంట రోడ్డు మీద.
దివ్య
ఎట్లుంటది? ఓన్ పేరు ఖరాబ్ అవుతుంది. ఆ కంటెంట్ కంటెంట్ లాగా చేసుకోవాలి, అది సీరియస్ మొత్తం సీరియస్ వెళ్ళిపోతున్నారు. ఏం చేస్తున్నారు ఏంది అర్థమవుతుంది.
చెప్తే ఒకటంగా వింటలేరన్నా.
కదా
దివ్య ఖుషి వాళ్ళ వల్లనే మొత్తం
వీళ్ళకి ఇట్లా చేస్తేనే చక్కగా ఉంటది. రాకు అని చెప్పి
మొత్తం సీరియస్ అయిపోతున్నా మొత్తం రియల్ గా.
అరే మజాక్ మజాక్ లాగా వస్తున్నా ఆగురే. ఆ తర్వాత మాట్లాడు అవన్నీ ఇప్పుడు వద్దు, వస్తున్నా ఆగు. ఆ ఈడికే వచ్చినా, స్కూల్ దగ్గరనే ఉన్నా, వస్తున్నా బేటాయ్ వస్తున్నా. అరే ఏంద్రా తమాషా ఇది?
అరే వాళ్ళు సీరియస్ తీసుకుంటున్నారా మొత్తము,
కంటెంట్ కంటెంట్ లెక్క చేయాలా రా భయ్, పర్సనల్ తీసుకోవడం ఏంది?
వాళ్ళు వింటలేరావు.
అరే అరే ఏమైందిరా? ఏంది ఏంది
కెమెరా పెట్టాను అన్న, వీళ్ళని ఉండాలి నేను ఉండాలన్న. నాకు ఇదంతా కాదన్న, ఈ తలనొప్పి నాతో కాదన్న, కాదన్న.
ఎందుకు ఏమైంది ఏమైంది?
ఆగురు.
చూసుకుంటావు
ఏంది
మళ్ళా అన్న అందరికీ తెలుసానా?
నువ్వు చేసింది
ఏంది ఏమైంది ఇప్పుడు?
అరే ఏందన్నా ఇంత టార్చర్ చేస్తురేమన్నా?
చేతులేస్తున్నాను.
నేను ఇన్ని రోజులు నేను ఇన్వాల్వ్ చేయొద్దు, నీకు చెప్పొద్దు అనుకుంటుంటే.
ఏంది క్యావా ఏమైంది?
కప్పు భయ్యా కిస్కుకి జాకే వేరే ఆమెకి అన్న కప్పు
అవు ఇష్టమై నాకు అప్ప అన్న అన్న నాకు అప్పు నా ఇష్టంగా ఇచ్చుకుంటాను ఎవరికైనా.
అరే మీరు అరే
మళ్ళీ మమ్మల్ని ఎందుకు పిలిచినావు అప్పుడు?
ఎవరు పిలిచారు అన్న? ఇది అంత వద్దానా అన్న? నేను వెళ్ళి నాకు ఇది ఈ పర్సన్ నేను భరించలేనన్న, వద్దానా నాకు, నేను వెళ్ళిపోతా అన్న.
ఈయనతో అసలుకే వద్దన్నా మాకు, నీతో అవసరమే
ఏంది
పో పో నీ
లే.
ఏంది?
ఇంకో మీరన్న ఉండాలా మేమన్నా ఉండాలా అన్న?
అరే ఏంది?
వద్దానా ఇది అంత వద్దానా తమాషా నాకు
అరే మీరు అరే నాకు రీజన్ చెప్పు.
అవసరం లేదు ఈయనతోటి.
ఏంది ఇప్పుడు ఛానల్
అన్న.
వదిలేస్తుర్రు? ఏం కంటెంట్ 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 లెక్క తీసుకోవాలా?
అరే నేను అట్లనే చేసిన అన్న, నేను అన్న పర్సనల్ చేసేసి అన్న ఇష్టం వచ్చి నేను ఇలా
పర్సనల్ మీరు ఎందుకు ఏం అవసరం?
ఆయన పర్సనల్, నువ్వు పర్సనల్
కోసం వైజాగ్ పోవాల్సి వచ్చింది అన్న. మా సార్లతో
అరే
ఇక అప్పని చేతులు
చేతులు
ఏ ఖుషి,
వేస్తున్నా.
వేయకు అన్న. నేను అన్న
అరే
లేదా
ఏ రోజు తిట్టమని చెప్పినా తిడుతురా అంటే మీరు చేసే లెక్క అట్లుంది, నీ క్యారెక్టర్ అట్లుంది.
సిగ్గులేదా? ఎట్లా పడితే తిడతారు తూ. మళ్ళీ అంటావు నువ్వు నువ్వు చేసేది అట్లా, నువ్వు నీ క్యారెక్టర్ ఇట్లుంది, నువ్వు
ఆ మళ్ళా ఆ నువ్వు చేసే తమాషా
ఏ Harsha
క్యారెక్టర్ ఇట్లా.
తిడుతూ ఉట్టే
ఆడపిల్ల
ఏ నీకు ఆడపిల్ల గీడపిల్ల
తిట్టారు ఎవరు, ఉట్టే తిట్టారు.
అరే
సక్కా లేదా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ.
నీకు నీకు నువ్వు ఆడపిల్లవా? నువ్వు ఆడపిల్లవా?
నువ్వు నువ్వు ఆడపిల్ల
అరే you know Harsha
నీకంత నీకు అసలు ఆడపిల్ల దాని లెక్క ఎవరు లేవు నువ్వు.
చూడు ఎట్లా మాట్లాడుతున్నాడు చూడు, సిగ్గులేదా
అరే అరే ఇష్టం వచ్చినట్టు
ఏమైందా?
సిగ్గులేదా?
అవువా ఇగో నేను ఒక మాట కంటెంట్ కంటెంట్ లెక్క తీసుకొని మీరు పర్సనల్ ఎందుకు తీసుకుంటారు?
చేస్తారా అన్న? అన్న కంటెంట్ కంటెంట్ లాగా అన్న. అన్న నేను ఎంత లాస్ అయినా నాకు తెలుసా అన్న ఇలా వల్ల
పోనీ వైజాగ్
చిల్లర్ గిల్లర్ అని చెప్పేసి మాట్లాడుతున్నాను ఆయన.
ఎవరు చిల్ల మరి నువ్వు చేసేది అట్లనే ఉన్నాయి, నువ్వు చేసేవి అట్లనే ఉన్నాయి, అందరికీ తెలుసు నువ్వు ఏం చేస్తున్నావు.
నువ్వు మాట్లాడలే ఏంది నువ్వు చేసేట ఎట్లున్నాయ్యా? అవును నువ్వేందో అందరికీ తెలుసు.
ఆ నీకు ఎవడైతే సాయం చేస్తుండో అని చేతులు నిరగొట్టుడో తెలుసు కదా, నీకు ఇంకేం తెలుసు?
అవును ఎవరితో పడితే ఆయన తెచ్చుకొని వస్తున్నావు. అవును
రోజులు నేను అన్న ఇన్ని రోజులు నేను ఇన్వాల్వ్ చేయలేదన్న, ఎందుకంటే సరే ఎందుకు నీకు నీకే పర్సనల్ అలాగున్నా అని నేను చేయలేదన్న.
తీసే వీడియో పెట్టేస్తా నేను, ఇట్లా చేస్తారు మీరు.
ఏందన్నా ఇంత టూ మచ్ చేస్తారేమన్నా రోజు
ఎవరు టూ
చేతులు వేస్తున్నా చూడుతోనే.
రోజుకి?
మచ్ చేసిరో అర్థమవుతుంది అన్న. ఒకసారి చూడు నువ్వు ఏంటనే టూ మచ్ ఎండ్లో చూసినా
ఏంది చూసేది? నేను కాదు, ఎంతో మంది
అరే ఇగో
సింపతి సింపతి
చూస్తుర్రు, ఎంతో మంది చూస్తారు.
ఇగో సరే మీరు
సింపతి.
సింపతి నేను చేస్తలేను, నీ
ఇద్దరు ఇను ఇగో
అవును అరే నువ్వు క్యారెక్టర్
క్యారెక్టర్ కి తిడుతురాడా, నీ మళ్ళా నీ క్యారెక్టర్ కి తిడుతుర్రు.
అరే అరే అరే
ఏందే మళ్ళా అంటే
అసలు మగ పిల్లల మీదకి
దివ్య
మళ్ళా
ఎందుకు పోతున్నావు దివ్య? ఒక నిమిషం ఆగు, ఆగు, వాళ్ళు
అరే ఇగో
అరే చూడనా,
మాట్లాడిని.
ఇగో నేను ఒక మాట చెప్తా, ఆమె నువ్వే తెచ్చినావు కదా, మీ ఫ్రెండే కదా మళ్ళా.
అదే అన్న ఆ గ్రాటిట్యూడ్ కూడా లేదు కదా ఆమెకి.
ఏ నీ యాటిట్యూడ్ నాకు అవసరం లేదు, నీ తొక్కల యాటిట్యూడ్
మరి నీకు తెలియదా తీసుకొచ్చేటప్పుడు?
మరి చూడన్నా చూడు.
నాకు.
అవు ఆమె ఫ్రెండ్ అన్నాక అంత కోపంలా చేస్తుంది. ఇప్పుడు ఎందుకు ఏమైతుంది
అరే అన్న ఈమెకు ప్రాబ్లం ఉండాలన్నా, ఆమెకేం ప్రాబ్లం అన్నా? ఆమెకేం ప్రాబ్లం అన్నా?
ఏమైతుంది నీకేమైతుంది నీకేమైతుంది ఇప్పుడు ఎందుకు కొట్లాడుతారు
ఆమెకేం ప్రాబ్లం? నేను కప్పు ఎవరికైనా ఇచ్చుకుంటా ఉంటే ఈమెకు ప్రాబ్లం ఉండాలి. ఆమె ఎవరన్నా మధ్యలో?
చిల్లర్ గిల్లర్ అంటే ఎవరు ఊకరు Harsha, అర్థమవుతుందా?
అరే స్టార్టింగ్ చేసింది ఆమెనే అన్న, స్టార్టింగ్ నెగిటివ్ అయింది ఆమె.
సింపతి కొట్టద్దు నువ్వు, నీలా సింపతి కావు మాకు.
నాతో నాకు సింపతి అవసరమే లేదు, నాకు సింపతి అవసరం లేదు.
అన్న నేను కెమెరా ఉన్నా ఇట్లనే మాట్లాడతా, కెమెరా లేకున్నా ఇట్లనే మాట్లాడతా, నీలా యాక్టింగ్ లేయ.
నాకు తెలుసు నీ గురించి తెలుసు, నీ గురించి అందరికీ తెలుసు, అందుకనే తిడుతురు నిన్ను.
నీ గురించి ఇంకా మస్తు తెలుసు నీ గురించి, అందుకే అందుకే
ఏం ప్రాబ్లము? ఈమెకు ఉండాలా ప్రాబ్లము?
ఈయనకేం ప్రాబ్లం?
ఈమె ఎవరు అసలు?
అదే ఆమెకేం ప్రాబ్లం?
నువ్వు
నీకే
ఈమె ఎవరు?
మళ్ళా పిలిచినప్పుడు ఇద్దరు ఎందుకు పిలిచినావు?
అరే
ఎవరిని అన్న?
ఇద్దరు ఎందుకు పిలిచినావు ఆ రోజు?
నీ దోశ ఎందుకు అయింది ఆమె? ఆమె ఎందుకు మొన్న మీరు ఎందుకు
అసలు?
నాకేం తెలుసు,
కొట్టుకురు? మరి
సరే నాకు ఒక
నాకేం చెప్పినావు?
మళ్ళీ ఎందుకు కొట్టుకురు?
సరే నాకు ఒక ఒక టాపిక్ చెప్పురు, అసలు కొట్లాట ఎందుకు అవుతుంది?
మొన్న మీరు ఎందుకు కొట్టుకురు?
నాకు ఒక టాపిక్ చెప్పురు.
అరే అన్న ఇష్టం వచ్చినట్టు చేస్తుర్రు అన్న. అది అన్న అది కప్ప ఏందన్న, మేము కష్టపడి తెచ్చుకున్నామన్నా, నేను ఒక్కరిని
అదే ఏం దేని గురించి? అరే
అన్న
ఆడలేదన్న.
ఇప్పుడు ఇగో ఇను
అన్న
ఇగో కప్పు కదా,
అది
కప్పు సొట్టబడ్డదన్న, ఇది చేపిస్తారా?
ఆగాగు ఆగు ఆగయ్యా, నువ్వు ఆగో.
మా సార్ దగ్గరకు వచ్చి వీళ్ళు సమాధానం ఇచ్చిర్రా?
అది కప్పు ఇంట్లో వాళ్ళకి ఇవ్వాలి, వేరే వేరే పొరిలకు తెచ్చి ఇవ్వద్దు కదా.
నీదా కప్పు, నీదా కప్పు, నీదా కప్పు, ఈమెదా కప్పు,
అరే అన్న నువ్వే చెప్పు, వేరే పొరిలకు ఇస్తారా ఇంట్లో వాళ్ళకి ఇస్తారా?
ఇప్పుడు నేను వాళ్ళు ఏదో కంటెంట్
ఈమెదా?
చెప్పని ఏమో చెప్తుంది చెప్పండి.
గురించి చేసి పర్సనల్ ఎందుకు తీసుకుంటారు నాకు అర్థమవుతలే.
ఆయన పర్సనల్ తీసుకుంటుండు, ఆయన పర్సనల్ గా తిడుతుండు, ఎట్లా పడితే అట్లా.
నా కప్పు దగ్గరకు వస్తే నేను పర్సనలే తీసుకుంటా అన్నా.
ఇప్పుడు కప్పు అన్నాక పర్సనల్ ఉంటుంది కదా.
ఏంది పర్సనల్ అన్నా?
ఏంది పర్సనల్?
ఏంది అరే నీకేం
నీకు ఏం తెలుసు దాని వాల్యూ?
ఆమె
తెలుసు?
నీకు తెలుసా వాల్యూ దాన్ని?
తెచ్చుకొని ఆమె సపోర్ట్ చేసింది, ఆమె ఉందంట, మనం ఉన్నది మనం పోయింది ఏం
ఆమెను పెట్టుకొని
అవు నువ్వు కప్తో ఎందుకు అమ్మాయిని ఎందుకు
చెప్తలేడు.
అన్న సరే
ఇచ్చినావు?
సరే అన్న,
అన్న, నేను కప్పు ఇచ్చిన అన్న, ఓకే అన్న, నన్ను కొట్టమని అన్న,
సరే మాచా
ఆ రోజు నువ్వు కూడా వచ్చినావు, మనం అంతా పోయినాం ఆయన దగ్గరికి.
నన్ను ఇంకో నన్ను కొట్టమని అన్న, నన్ను ఏమని చేయమని అన్న?
లేదు
ఆ కప్పు అందరిదన్నా, అది అసోసియేషన్ కప్ అన్న, ఇరగొట్టి మొత్తం చుట్టలు గిట్టలు వేసిరన్నా, ఇంత వాల్యూ లేకుండా వేసి నేను ఏం ఆన్సర్ చేయాలన్నా?
నీకే ఇవ్వాలి వాల్యూ ఇక లెక్క లెక్క
అది నాకు అన్నా, నాకు ఇదంతా వద్దానా, నేను వెళ్ళిపోతాను ఈ ఛానల్ నుంచి, నాకు వద్దానా వీటితో టార్చర్ నేను భరించలే
ఇప్పుడు వీడియోలు చేయాలంటున్నావు.
కాదు.
అన్న. నీతో రిలేషన్ ఇంపార్టెంట్ అన్న, నీతో ఉంటా, నాకు ఈ ఛానల్ వద్దు, నాకు ఈ లొల్లి, నువ్వు చేతులు వేయకు
చూడు చూడు చూడు, అరే ఆగు నువ్వు.
అరే చెప్తున్నా చెప్పనియో
వదిలేసే
అరే Harsha,
Harsha,
అన్నా. అన్న ఇని ఇని తకాయించిపోయినా అన్న వీళ్ళది.
అరే నువ్వు చెప్పింది నిన్నా కదా, నేను చెప్పింది నువ్వు
ఇని
వాళ్ళు కూడా ఏం చెప్తున్నా
విను.
అన్న ఎంత అన్న ఒక పేషెన్స్ ఉంటుందన్న, ఎంత అని భరించాలన్నా నేను,
వినరాదు.
అన్న ఆయన నా ఫ్రెండ్, ఎప్పటి నుంచో ఫ్రెండ్, ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అయినప్పుడు ఇంకొక ఆమె ఫ్రెండ్ అని చెప్పి తీసుకొచ్చి కప్పిస్తే నాకు బాధ అనిపించదు.
ఎంత భరించాలన్నా నీకు బాధ?
ఇప్పుడు నీకు ఎంతమంది
ఈమె కన్
యూట్యూబ్ అనే కాదు,
ఫ్రెండ్స్ ఉన్నారు
అన్న
ఎప్పటి
భయా నాకు ఒకటి చెప్పు.
ఫ్రెండ్స్ అన్న, వీళ్ళు వేరే వాళ్ళని
నుంచో ఫ్రెండ్.
మీరు ఎంత చచ్చిపోతున్నా ఊహించుకోండి.
తీసుకొచ్చి కాల్పిచ్చిరన్న, ఒక్క నిమిషం, వేరే వాళ్ళని తీసుకొచ్చి కాల్పిచ్చిరన్న, నేను కూడా తెచ్చుకున్నానా,
ఇప్పుడు
నేను
నా మీద కోపం చూపించాలా మీరు?
అవు అట్లా చేసి
కప్పు మీద ఎట్లా
నువ్వు నా ఫ్రెండ్,
అవు కరెక్టే కదా, అది
చూపిస్తారు?
నువ్వు నా ఫ్రెండ్,
నీ
వాడు చేసింది కూడా కరెక్ట్.
నాకు నువ్వు వేరే వాళ్ళకి బాధ ఉండదు Harsha, నాకు కనీసం.
ఫ్రెండ్ అయితే నేను కదా నీ ఫ్రెండ్, కప్పు కాదు కదా నీ ఫ్రెండ్. కప్పు అన్న ఇంకా కప్పు వీళ్ళ దగ్గరనే ఉందా అన్న? ఇంకా ఉందన్న వీళ్ళ దగ్గరనే.
ఇచ్చారు కప్పేడు ఉంది, కప్పీరు
ఇయ్యన్నా
ఇయ్య అంటున్నా
ఆమె దగ్గరే ఉందన్నా,
కప్పి అన్న నేను కప్పీరు కప్పీరు.
ఇయ్యా ఇయ్యా ఇయ్యా
నేను తప్ప చేసిన ఆమెకి ఇచ్చిన, ఆమె ఇయ్యని ఇస్తలేదు, ఆమె దగ్గరే ఉంది.
వీళ్ళిద్దరు ఒక దాంట్లో కొట్టుకుంటుర్రు, మళ్ళీ వీళ్ళు కలిసిపోతుర్రు, నన్ను పిచ్చోని చేస్తుర్రు అన్న.
అన్నా ఒక్కసారి
ఇయ్యకు ఇయ్య అన్న, ఇంకో ఇదే అన్న, ఇదే అంట.
ఇయ్యా ఇయ్యా Harsha, ఇయ్యా ఇయ్యా.
నేను నీ దోస్తు కదా, నేను నీ దోస్తు కదా
ఇగో నువ్వు బాధపడతానని చూడలేను, నువ్వు వేరే వాళ్ళకి కప్పులు ఇస్తే కూడా చూడలేను నేను.
అరే మీరు ఇగో నేను ఇగో అర్థం చే దివ్య, మీరు దోస్తులు నేను అర్థం చేసుకుంటా కాదు అంటలేను. ఆడు వైజాగ్ పోయిండు అసోసియేషన్ దాంట్లో వాడిని తీసేస్తారు, వాని క్యాప్టెన్సీలో తీసేస్తారు, వానికి ఎట్లుంటా చెప్పు.
అన్న, ఒక మాట లేదన్న నాకు. ఇప్పుడు ఎంత పరిచయంలో పడ్డానా నేను.
నేను ఇయ్యా అన్నా.
ఆ
నన్ను పెట్టు బాధ, నన్ను పెట్టు ఒక
ఎంత బాధ పెట్టినావు నువ్వు, ఇప్పటికీ నువ్వు బాధ పెడతానే ఉన్నావు నువ్వు.
ఎవరు నిన్న నేనా అన్న?
అవును, నాకు కూడా వద్దన్నా ప్లీజ్, నేను నేను కూడా వద్దు, నాకు కూడా వద్దు.
వద్దన్నా, నేను ఇంకో ఈ బాధలు పెట్టుకుంటే నేను బతకలేనన్నా. ఇంకో అరే నువ్వు ఉండు, సంతోషంగా ఉండు, నువ్వెవరని నన్ను అడుగుతున్నావు కదా అన్న, నేను చెయ్య అన్న ఈ ఛానల్ వద్దన్నా, ఈ ఛానల్ పర్సన్ నీ దగ్గరకు వస్తా
ఇక నువ్వే ఉండవు, నువ్వే హ్యాపీగా ఉండు, నాకు వద్దు. నాకు అన్న నాకు కూడా వద్దు, వద్దు,
ఇగో ఒక పని చేద్దాం.
నాకు
అన్న, ఈ
ఇగో
వద్దన్నా.
ఛానల్ గీనల్ వద్దన్నా నాకు,
నువ్వు
ఛానల్
నేను
తీసుకొచ్చినావు కదా thanks,
గీనల్ ఏంది
పెట్టా అన్న, నాకు వద్దన్నా
వద్దు.
ఏం కొట్లాటవా?
అన్న. కొట్లాట కాదన్న అన్న, ఇన్ని రోజులు ఏ రోజన్నా నీకు ఒక మాట చెప్పినా అన్న నేను?
అరే నువ్వు కప్పిస్తావా అయ్యో?
ఇయ్యనన్నా, ఇయ్య.
కప్పి నువ్వు కప్పి కాయ నీకు తీసుకురా.
నన్ను బాధ పెట్టింది తెలియదా అన్న? నువ్వు కూడా అట్లనే మాట్లాడుతున్నావు.
ఉస్కే పాసే భయ్యా నై తేరి భయ్యా.
అరే ఈమె దగ్గర ఉన్న ఇచ్చేస్తుండే అన్న, ఇప్పటికి ఈమె
అరే నేను బాధ పడ్డా తెలియదా అన్న నీకు?
సరే ఇగో ఇగో నేను ఒక మాట చెప్తా, ఒకరు ఒకరు సారీ చెప్పుకోరి, ఇక క్లోజ్ అయిపోతుంది అవన్నీ.
దగ్గర ఉన్న ఇస్తుండే అన్న. అన్నా నేను కాళ్ళు మొక్కినా అన్న, నేను కాళ్ళు మొక్కినా అన్న, అడుగు మొక్కలేదు అడుగన్నా, నీ మొక్కలే, నీ కాళ్ళు మొక్కలే.
కాలు మొక్కిన ఏమంటే చంపాల కొట్టియాలే. ఏం మాట్లాడతావు నువ్వు?
ఎవరు వాళ్ళ కొట్టించారు? అరే మనన కొడితే నా మీద వేస్తున్నారు, ఏం చేసినా నా మీద వేస్తున్నారు అన్న ఇదంతా. ఇది వద్దన్న తలనొప్పి.
ఇగో కాదు నా మాట ఏను అన్నాను.
నాకు అన్న నా దారి నేను చూసుకుంటా అన్న.
ఏ Harsha చెప్పింది అరే ఆగు, రోజు ఇట్లనే కొట్లాడతావా?
నాకు ఈ రోజు పంచాయతీ ఏంది ఆడపిల్ల నీకైతే తెలుస్తుంది.
అరే ఆగు Harsha, రోజు ఇట్లనే కొట్లాడతారా?
అరే అరే రోజు అవుతుంది.
రోజు ఇట్లనే కొట్లాడతావా? అరే ఏదో
ఎందుకు కొట్టినావు?
అరే అరే
ఏ నువ్వు ఎందుకు నూకేసినావు అసలు?
దేనికి అరుస్తున్నాడు?
మాట్లాడుతురుగా.
దేనికి అరుస్తున్నాడు?
అరే
దేనికి అరుస్తుండు?
ఏ నువ్వు అసలు ఆయన ఎందుకు నూకినావు?
కళ్ళు దొబ్బినా నీకు?
అరే అరే ఖుషి ఖుషి అరే అరే
నన్ను ఎందుకు నొక్కినావు?
ఫస్ట్ దూరం దూరం.
దేనికి అరుస్తున్నావు? దేనికి అరుస్తున్నావు?
అరే వాళ్ళు మాట్లాడుకుంటున్నా భయ్.
ఏ ఎందుకు కొట్లాడుతున్నారు మీరు? ఏం మాట్లాడనీకి వచ్చారు మీరు?
వచ్చి నొక్కింది ఆడా నేనా?
ఏం
నువ్వు యాక్టింగ్ చేయకు సన్నా.
యాక్టింగ్ నేను చేస్తున్నానా? మీరు ఇద్దరు కలిసి చేస్తున్నారు.
ఆయన ఏమంత గట్టిగా నూకలే, ఆయన
అసలు నీకు మంచిగా
తిన్నవాళ్ళే ఇప్పుడు.
ఏమంత గట్టిగా నూకలే.
గట్టిగా నువ్వు అసలు ఆడు ఎవడు రానీకి?
ఎందుకంటే యాక్టింగ్ చేస్తున్నావు? ఏ నువ్వు అసలు
ఇగో నేను మీరు కంటెంట్ వర్క్ అన్నారు, ఓకే కాముష్ అయిపోయినాను. ఏంద్రా నువ్వు ఎవర్రా?
అన్నా
నువ్వు ఎవరు? ఏంద్రా?
ఆయన ఫ్రెండ్, ఆయననే
దొబ్బుతున్నావా?
ఈయన
దేనికి అరుతున్నానా?
తీసుకొచ్చిండు.
ఎవరు అరుస కొట్టేసావా?
దేనికి ఎగురుతున్నా?
ఆయన ఫ్రెండ్ అన్న,
మాట్లాడుకుంటారు
ఏ బైక్
ఆయననే
కదా వాళ్ళు.
వెళ్తుంది అన్న? ఈమె
తీసుకొచ్చిండు
ఇద్దరు మీరు ఈయన ఫ్రెండ్సే కదా,
చూడన్నా, నన్ను అడుగుతుంది నువ్వెవరని. ఈమె చూడ, ఈమె ఇప్పుడు ఏమనాలన్నా ఈమెని?
ఆయన ఫ్రెండ్ ఆయననే తీసుకొచ్చిండు అన్న.
ఇప్పుడు ఇప్పుడు ఈయన ఈయన నీకెట్లా పరిచయం?
ఇప్పుడు ఏమనాలి ఈమెని?
ఈయన త్రూ పరిచయం.
ఆయన నాకేం పరిచయం లేదు, ఈయననే తీసుకొచ్చిండు.
ఆ కదా, ఇప్పుడు నువ్వు నన్ను ఎవరని ఎట్లా అంటున్నావు నువ్వు చెప్పు.
మళ్ళీ ఈయన ఆయనకెందుకు సపోర్ట్ చేస్తున్నాను?
పాపం ఆయన కొట్టి కొట్టి చంపుతురన్నా ఎన్ని వీడియోలలో
పాపమా, కొట్టి కొట్టి చంపుతుర్రా, కొట్టి కొట్టి చంపుతుర్రా.
అబ్బా
అయితే పెద్ద దొరసాని నువ్వు
అసలు నీకు బుద్ధి ఉండాలా? నీకు కొంచెమైనా బుద్ధి లేదు.
నేను అదేగా చెప్తున్నా, కోపం వానికైనా వస్తుంది.
నిజం చెప్పాలంటే నువ్వు పిచ్చోని, కిడ్స్ వచ్చి ఇవన్నీ వేసుకున్నాడు అవసరమా నీకు?
నేను పిచ్చోనే, నేను అందుకే అన్న ఇవన్నీ తలనొప్పి నాకు వద్దన్నా అన్న, నా దాయాల నేను ఉంటానా?
అరే కట్టప్ప, ఆయన పిచ్చోడు అంటున్నావు, మళ్ళీ మేము పిచ్చోళ్ళం కదా? ఎట్లా పడితే అట్లా
ఎందుకు పిచ్చోళ్ళము?
పిచ్చి చేస్తున్నావు నువ్వు
చూపిస్తే కోపం ఏం కాదు.
నిన్ను ఆగాగు
అరే అరే వీళ్ళంతా లొల్లే ఉండగా కప్పేదో ఇచ్చేసి అయిపోతా, ఇంకా పంచాయతీ ఎందుకు చెప్పు.
ఒక్కొక్క కోపం ఇయ్యా నేను ఇయ్యా. ఎందుకు కొడతారు?
ఇట్లా ఉంటున్నా మరి ఎందుకు మరి
కొట్టించుకుంటా చూస్తావు ఎట్లా
అన్న, ఎంత
ఇచ్చేసి
కొడతారు వాళ్ళు.
ఎంత భరించాలన్నా ఇలాని, ఎంత
అయిపోతుందా?
నిన్ను కూడా ఎంత భరించాలో తెలుసలేదన్న నాకు కూడా.
భరించాలన్నా అన్న? అన్న నా దోస్త్ అని చెప్పి తీసుకొచ్చి ఈయన్ని ఇంత సపోర్ట్ చేస్తే ఏందన్నా వీళ్ళిద్దరు కలిసి నా మీద?
అరే నీది ఏందిరా నీది నాకు చెప్పు, నీది ఏంది అసలు?
నాకు ఆయన సంబంధం లేదన్న, నాది మాట్లాడుకుంటే ఇప్పుడు నేను ఆయన కొట్టినందుకు అయినా, ఆయన కొట్టినందుకు అయినా, ఆయన కొట్టినందుకు అయినా.
ఇప్పుడు నువ్వు అన్నావు కదా, నేను ఎందుకు కొడుతున్నావు, సపోర్ట్ చేస్తున్నావు కదా. ఆడు నన్ను కొట్టలే రాగానే, కొట్టలే నన్ను, కొట్టలే రాగానే.
అరే నిన్ను నూకితే నువ్వు ఇట్లా పడ్డావు.
ఆ నూకితే వాడు నిన్ను నూకాల, నిన్ను నూకాల
నూకితే నువ్వు ఆయన నూకింది
నువ్వు రైట్ లేదు, నీకు నూకే రైట్ లేదు.
నిన్ను. అరే చూడన్నా చూడన్నా ఎట్లా మాట్లాడుతుంది ప్రతి
అరే వద్దు పోని
ఇగో
దాంట్లో.
ఇదంతా నువ్వు ఇదంతా నువ్వు చేసుకుంది.
నీకేం కావాలి Harsha? నాకు ఒకటి చెప్పు, నాకు ఒక క్లారిటీ చెప్పు.
అన్నా నాకు ఈ తలకాయ నొప్పులు వద్దన్నా, నేను ఛానల్ నుంచి అన్నా నాకు కొన్ని రోజులు వదిలేసాను ప్లీజ్ అన్న, నేను వద్దానా, నేను రానన్నా.
నీకేం తలకాయ నొప్పి? అది
నేను కూడా
వద్దు
ఎవరి కోసం నువ్వెందుకు పోతావు Harsha?
అవసరమే లేదు, పోయి పోయి అస్సలకి అవసరం లేదు అన్న.
వాళ్ళకి వాళ్ళే నాకు వాల్యూ ఉన్నప్పుడు నేను ఏం చేయాలి? ఇక్కడ
నీకెందుకు మరి ఎందుకు తీసుకొచ్చినావు?
నా ఫ్రెండ్ లేనప్పుడు నేను కూడా ఉన్నా అన్న,
నీకు వాల్యూ ఇవ్వకుండానే ఉంటే సేర్సూర్ అన్న తెలిసి
ఏంది ఏం కావాలి
నా
కూడా ఎందుకు తీసుకొచ్చినావు?
నీకు?
ఫ్రెండ్ లేనప్పుడు నేను కూడా ఉన్నా.
ఓవర్ ఫ్రెండ్ లేనప్పుడు నువ్వు ఫ్రెండ్ వాల్యూ ఇచ్చి ఉంటలే చాలా బాగుంటుండే.
ఇగో వీళ్ళ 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 కొట్టుకుడు, ఇగో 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 వీళ్ళ కొట్టుకుడు ఇగో.
నువ్వు కూడా నా ఫ్రెండ్ వాల్యూ ఇచ్చింటే చాలా బాగుంది.
ఈయననే.
ఆయన నువ్వు అదొక్కటే చూపిస్తున్నా, ఆయన
ఏంటి నా మీద చెయ్యాత్రం ఏంటి
ఏ నువ్వు అసలు Harsha మీద
చెంపదెబ్బలు చూపియలే.
మరి?
చేయట్లెత్తుతావు నాకు అర్థం కాదు.
అలాగొస్తాడే పైకి.
కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా?
ఎవరి పైకి వచ్చిండు? ఎవరి పైకి వచ్చిండు?
అరే
నేను చిన్నదాని పెద్ద చేయొచ్చాడు.
ఆగు, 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 నువ్వే చెప్పు.
ఆగు, మాట్లాడుతుంటే మధ్యలోకి రాకు అన్న.
ఇది కరెక్టా? నేను మాట్లాడుతున్నా, నువ్వు ఆపు, నువ్వు నోర్మి, నువ్వు నోర్మి.
నోరు మూయమన్నా నాన్నతో మాట్లాడుతున్నా లేదా?
ఏం లొల్లినా నాయన వీళ్ళది?
నేను వెళ్ళిపోతారా భయ్? అంటే ఇగో ఇట్లా కొట్లాడుకుంటారు మజాక్ మజాక్ లా సీరియస్.
కాదన్నా, ఒకటి చెప్పు, ఒకటి చెప్పు, ఇది కరెక్టా? ఆయనను కొట్టినప్పుడు కరెక్టా? ఆయనను కొడితే అంత పెద్ద పెద్ద అయింది కదా, ఆయనను కొడుతుంది ఎందుకు?
అరే రాగానే మాట్లాడాలి కదా, రాగానే ఎందుకు నొక్కిండు?
ఆయనను ఎందుకు కొడుతున్నాయా?
నువ్వు నువ్వెవరు నన్ను
రాగానే
నీకేమైతుందమ్మా?
దూరం నొక్కుతాను అంత ఆయన.
అరే నీ పేరు ఏందిరా?
ఎందుకు నొక్కుతురు అన్న?
యాట ఏంది అసలు? ఇనురా.
ఎందుకు నొక్కుతురు నన్ను?
అరే నీకు అసలు నాకు నాది నేను
మళ్ళీ ఆయన ఎందుకు కొట్టిను?
అరే లొల్లేంది అర్థం అయితే లేదు.
కొట్టుకోవాలా ఏంది నాకు?
అరే ఎందు గురించి కొట్లాడుతున్నారు, ఎందుకు కొరుకుంటారు చెప్పు.
ఇప్పుడు చూసినావా?
అరే ఇనో, నేను ఒక మాట చెప్తా, నాకు ఒకటి చెప్పురి.
చూసినావా
అసలు వీడు ఓడు, ఆ వీళ్ళు ఫ్రెండ్స్, అసలు ఓరు ఓడిని కొట్టుకుంటుర్రు రా, నాకు అది చెప్పుర్రి.
అన్న? నాకు కప్పు ఇచ్చేయమనన్నా.
ఇప్పుడు అరే నీకేం, నీకు కూడా కప్పు కావాలా?
అరే కప్పు పోయిందా అని వల్ల అన్న నాతో నుండి నేను.
కప్పు నేను నేను ఇస్తానా? నన్ను అడుగుతున్నాడు, అందరూ అడుగుతున్నాడు అనేసి నేను భయ్యా నువ్వు ఫోన్ చేసి నేను అన్న నేను ఇస్తాను అనేసి కప్పు నెప్పేస్తానని అని అన్నాను.
నువ్వు ఆడినావు ఆ కప్పు?
నాకు
నువ్వు ఆడినావా దాంట్లో?
అరే లేడన్నాడు అన్న. ఇడు మా ఇంట్లో ఉండే మా అందరినీ బయటికి పంపించి కప్పు ఇన్ వల్లనే పోయిందన్న ఈమెకు సపోర్ట్ చేసి.
ఎందుకురా అవసరమారా నీకు?
నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావు ప్రతి దాంట్లో?
నేను హెల్ప్ చేశాను, ఖుషి ఖుషి అడిగింది హెల్ప్ చేశాను.
ఆడోళ్ళు ఏం మాట్లాడితే దానికి నువ్వు సపోర్ట్ చేస్తావు. ఖుషి అంటున్నావు.
నీకు ఎందుకు?
అరే అరే
నా మీద చేయట్లే చేయట్లేదు నా మీద
అరే
నువ్వెవరితో నా చావలిపోతు ఏంటి ఏంటి
అరే నా మీద చేయట్లెత్తుతాడు.
అరే మీరు ఎందుకు కొట్టుకుంటున్నారు అంటే?
చూడర్షా నీ గురించి మాట్లాడుతున్నా, నన్ను కొడుతున్నాడు.
ఎవరిని కొడతావు?
వంద రూపాయలు ఇచ్చి నువ్వు నువ్వు మాట్లాడు.
ఏ నువ్వు మధ్యలో రా, పక్కకు జర్.
అరే
నువ్వు
ఖుషి పెద్దగా
నువ్వు దూరం ఉండి మాట్లాడు.
నువ్వేంది నువ్వేంది?
ఆ ఒక్కటి ఆగు, నువ్వు ఫస్ట్ దూరం ఉండు, నువ్వు దూరం ఉండు.
ఆయనే ఈయన తీసుకొచ్చినాడు పిచ్చోడు.
మళ్ళీ ఈడ కొడతాడు. అమ్మా నువ్వే పెద్ద పిచ్చిదానివి,
నువ్వు అందరినీ కొట్టే,
ఏ ఎవరిని పిచ్చికిచ్చని మాట్లాడితే పక్క జరగా.
ఆగు,
అందరినీ కొట్టి
నువ్వు దూరం ఉండి
వాళ్ళిద్దరు
వాడి గురించి
మాట్లాడు.
చూడనాళ్ళు, వాళ్ళ తమాషా చూడను వాళ్ళది.
నువ్వెందుకు వస్తున్నావు దివ్య?
ఒక్కటి ఒక్కటి అన్న వంద రూపాయలు ఇచ్చి నువ్వు చూసినా ఆయన మరి ఇచ్చినావేమో, నువ్వు ఆయన ఏమో నువ్వు
ఆ చెప్పు. చూసినా బరాబర్ చూసినా, మేము చూసినా మా వీడియోలో.
ఆహా
తీసుకున్నావేమో, ఆయన తీసుకోలేడు.
ఆ
నేను ఒక మాట చెప్పుర్రి, అసలు ఆయనకు ఎందుకు సపోర్ట్ చేస్తారు, ఎందుకు ఇచ్చినవురా కప్పు? మజా.
అన్న ఖుషి అడిగింది అన్న, ఆ రోజు బాధపడ్డది అనేసి నేను అడిగాను.
అరే ఆ కప్పు కాదురా, నేను ఒకటి చెప్తా ఇనో ఇనోరా. అరే అరే నేను గుద్దుతే చచ్చిపోతావు, నా మాట ఇను. నేను కప్పు ఎందుకు ఇచ్చిన? కప్పు వాళ్ళకి సెంటిమెంట్ అని తెలియదా? వాళ్ళంత కష్టపడి దెబ్బలు తాకి కింద పడి కప్పు తీసుకొని వస్తే నువ్వు వీళ్ళకి ఇస్తే వీళ్ళు నాశనం చేస్తారా అని నీకు తెలియదారా?
తెలుసానా?
అబ్బా
పిచ్చిండు. ఇంకా
అన్న మేము ఎంత సపోర్ట్ చేసినామన్నా ఆయనకి ప్రతి టోర్నమెంట్ లో పెట్టి ఇన్వాల్వ్ చేసి బోనాలకు పిలిచి బ్యానర్లలో వేసి ఎంత
ఖుషి ఏడ్చింది బట్టి ఇచ్చాను అలా ఖుషి ఏడిచింది బట్టి కలుపుదాం అనేసి నేను ఇచ్చాను అన్న.
ఆమెను కలుపుతాయని ఈమెను కలుపుకున్నావు మంచిగా.
చేసినామన్నా ఆయనకి.
ఏ నువ్వు కలుపుకున్నాడు గిప్పుకున్నావు
నువ్వు కలుపుకోవడానికి
అమ్మ నువ్వెందుకు
చక్కగా
చూసావా?
మాట్లాడుతున్నావు ఆయన విషయంలో?
మాట్లాడు. ఆయన లైఫ్ నీకు తెలుసా? నువ్వు ఎందుకు మా ఇద్దరు అది చేస్తున్నావు?
నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నేను ఆయన సపోర్ట్ ఇస్తున్నా, కొడుతున్నా అని సపోర్ట్ ఇస్తున్నా, నువ్వు తీసుకున్నావేమో.
నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు? నువ్వెందుకు ఇస్తావు సపోర్ట్? నా మీద చేసింది కనిపించలే.
అమ్మా తల్లి, నీ మీద ఇప్పుడే చేసిరేమో, మా మీద చేసిన అన్ని రోజులు లేవా నీ కాడ?
నువ్వు చేసిన దానికి కొట్టిరు, నువ్వు నోరు తెరవా ఆయన కొడుతుంటే?
పటక్ పట
ఎంతమంది
అసలు అర్థమైతలేదు భయ్ మీరు కప్పు.
నాకే అర్థమై
అరే
ఆ కప్పును ఏం చేసుకుంటారో అర్థమైతలేదు.
నేను చెప్తా నేను చెప్తా ఈ కప్పు కప్పు గురించి కొట్లాట. వాడు వీళ్ళకి కప్పు ఇచ్చిర్రు, వీళ్ళు నాశనం చేసిరు, ఆ కప్కి సుట్టబడ్డది. ఇప్పుడు కప్పు ఇచ్చిరా లేదా?
అరే మొత్తం ఖరాబ్ ఇయ్యలేదన్న, ఇంకా వాళ్ళ దగ్గరనే ఉందన్న.
ఏం చేసుకుంటారు ఆ కప్పుతోనే? ఏం చేసుకుంటారు?
ఇయ్య అంటుందన్న ఆమె.
ఇచ్చే దివ్య ఇచ్చి
అన్న
దాంట్లో మెయిన్ పార్ట్ కిందదన్న రెండు అవే ఇయ్యలేదన్న ఇల్లు, అది ఇప్పుడు ఇస్తలేరన్న. అది
నా ఫ్రెండ్ అన్న, వేరే అమ్మాయిలకి ఆమెకు బాధ అనిపించేమో, ఆమె ఏదై ఉండి అని నాకైతే బాధ.
బాధ ఏమనిపిస్తుంది నీకు? ఏం ఫ్రెండ్ అన్న ఇంత టార్చర్ చూపించుడు ఏందన్న, దోస్తు దోస్తు అని చెప్పి.
అవును, నీకన్నా ఎక్కువ ఫ్రెండ్ నేను.
ఏం కాదు,
ఎక్కువ తక్కువ ఉంటారు అక్క ఫ్రెండ్షిప్ లా.
అర్థమవుతుందా?
నేను చెప్తున్నా, నేను మంచిగా చెప్తున్నా, చెప్పు. ఇగో నేను చెప్పింది ఇంటరే అవుతుంది. మీరు కాముష్ ఇచ్చేరి కంటెంట్ కంటెంట్ వరకే తీసుకోరి.
ఇయ్యన్నా
అరే గలీజ్
ఇచ్చేయమన్నా
ఇయ్యను నేను, ఇయ్యనన్నా,
కొట్లాటలు అవుతున్నాయి మీకు.
ఎప్పుడు ఇచ్చేయమన్నా అన్న, నేను అడుక్కుంటే
ఇయ్యను.
నా
కూడా
అయినా
మీ ఇష్టం.
ఇస్తలేదు.
నేను ఈ వీడియో ఇట్లానే పెట్టేస్తా.
ఆమెకి అదే వాడు నాకు ఫ్రెండ్ అన్న, నేను ఇయ్యట్లా.
నేను వీడియో నేను మీకు అర్థం అవుతుంది ఇది మీరు ఇట్లా సీరియస్
ఖుషి నీకు అవసరం ఆ మధ్యలో
ఏ నువ్వు
అవుతున్నారు అని చెప్పి.
ఒక కప్పు
ఎందుకు నా మీదకి ఎందుకు వస్తున్నావు? పని పడలేదా నీకు?
నువ్వెందుకు మధ్యలో పోతున్నావు ఖుషి దగ్గరికి?
అరే అరే ఏం కొట్టుకుంటున్నావురా?
నువ్వేంటి నువ్వే నువ్వు చేయి చేసి కాబట్టి
ఆడపిల్లల జోలికి ఊకే ఓడికి కూడా చక్కగా
అరే
నీకెందుకు?
మాట్లాడు, అర్థమవుతుందా?
అవును నీకెందుకు?
ఆడపిల్లల జోలికి వస్తున్నావు
అన్న వదిలేయన్న, నా వల్ల ఎందుకన్నా
నువ్వు చేయి చేసుకోకు, నాకు ఎందుకు
అన్న ఒకటన్నా, అరే
ఆమె జోలికి నువ్వు ఎందుకు పోతావు? ఆమె జోలికి ఎందుకు పోతావు?
అరే ఆగ్రా, ఆగ్రా, నీ ఒక్క కప్పు గురించి మీరు ఇంత ఆనం కొట్లాడుతున్నారు.
అరే
ఆగు.
ఏ ఇచ్చేయండి.
ఏ ఇయ్యనా, ఎందుకు కొడుతున్నావే? ఏ నీకు పంచం లేదా?
ఏ నువ్వు మాట్లాడా, నోరు మూసుకొని పక్క జరగా.
ఆమె ఆమె అంటున్నా. ఏ నువ్వు పక్కన జరుగు, నువ్వెందుకు మధ్యలో పడుతున్నావు?
ప్రతి దానిలో కామన్ సెన్స్ లేదా?
నీకు లేదు కామన్ సెన్స్.
తీసుకొచ్చినా ముంచుతారు ఇద్దరు కలిసి.
ఇగో ఈయన ఈమెతో మాట్లాడిండు, ఆమెకేం సంబంధం?
బరాబర్ మాట్లాడతా, మన మన టీం వాడు అర్థమవుతుందా?
నీకేమైనా ఉందా ఈడ మీద? నీకేమైనా ఉందా ఈడ మీద? గీమోడైతే గీమోడైతే మీ ఇంట్లో పెట్టుకో, ఇట్లా కొట్టొద్దు.
టీం తీసుకొచ్చినా కదా మంచిగా ఉందా?
ఆమె మాట్లాడుతుంది, ఆమె మాట్లాడుతుంది, ఆమె మాట్లాడు.
ఇప్పుడు నీ సైడ్ సపోర్ట్ చేసినా కూడా మా సైడే మాట్లాడుతున్నారు.
ఏ నువ్వు తీసుకొచ్చినా తీసుకొచ్చినా నిన్ను కూడా ఒకటి తీసుకొచ్చినా వచ్చు.
ఆయననే తీసుకొచ్చిండు నన్ను కూడా.
కానీ అట్లా చేస్తలేరు కదా వాళ్ళు.
రోడ్డు పైన ఎట్లా తమాషా అవుతుంది చూడు, అందరు చూస్తున్నారు.
ఏందన్నా ఇది అన్న, ఇదంతా వద్దన్నా, నా వల్ల వచ్చింది, నేను అందుకే నా దారి నేను చూసుకుంటా అన్న.
చూడండి, ఈయన నువ్వు చేసినప్పుడు చూడలేరేమో.
అన్న వద్దన్నా, నేను రానా నా ఛానల్కి, ప్లీజ్ అన్న, అర్థం చేసుకో అన్న.
నేను కూడా రానన్నా,
అన్న నీతో రిలేషన్ నాకు
అయినా లేక నేనేం చేస్తా?
నేను కూడా రానన్నా.
ఇంకో ఇంకో వద్దు, ఇవన్నీ వద్దు, ఇంకో మీరు మంచిగానే ఉండుర్రి,
కాదు, ఎన్ని రోజుల నుంచి ఉండి నువ్వు ఎవరికోసమో
అయ్యా
వద్దు అన్న. ఇంకో
నువ్వెందుకు కొడతావు?
నేను రాను.
ఒకటి చెప్తున్నా, ఇవన్నీ మాట్లాడకూడదు అన్న, నీతో రిలేషన్ ఇంపార్టెంట్, నేను పెట్టుకుంటా అది. నాకు ఈ ఛానల్ వద్దన్నా, నేను వెళ్ళిపోతా అన్న, అర్థం చేసుకో.
ఇట్లా చేసుకుంటూ ఉంటే మీ ఇష్టం. నేను రాత్రి వరకు టైం ఇస్తున్నా. ఇవాళ రాత్రికి మీకు ట్వెల్వ్ లోపు మీరు మంచిగా సమ్మె నేను కప్పు గిప్పు తెచ్చి ఇచ్చిర్రు అనుకోండి, లేకపోతే నేనే అన్ని ఛానళ్ళు బంద్ చేస్తా.
అన్నా ఇక్కడ నాకు బాధ అనిపించి నేను ఫోన్
మీరు ఇట్లా ఇట్లా
అన్న నేను అడుక్కున్నా ఇస్తలే అన్నా,
చేయగానే నేను వచ్చానన్నా, ఇచ్చాను నా కప్పు ఇచ్చాను, నా మీకు వస్తుంది ఆ కప్పు.
అరే ఎందుకు ఇచ్చినావు రా మళ్ళా?
మరి ఈమె దగ్గర లేదు కదా కప్పు,
ఏం అవసరం రా?
నా దగ్గర లేదు.
ఆ కప్పు లేకపోతే ఇప్పటికి ఇచ్చాను కదా చేతికి.
మరి ఆమె దగ్గర అడిగి, ఆమెను అడిగి కప్పు
ఎవరు తీశారు చెయ్య? ఎవరు వేసారు కప్పు?
ఓ పిచ్చోడా,
ఇంకా డబల్ గేమ్లు ఆడుతుంది నువ్వు, డబల్
ఇచ్చిండంట మరి.
అరే మొత్తం విను, మొత్తం విను, కప్పు మొత్తం నేను
గేమ్లు ఆడుతుంది, నీకు అలాగా ఉండాలి.
ఇగో
తీసుకున్నా.
డబల్ గేమ్ లాను
ఇలా
నేను కుల్ల
అన్న ఇను ఇను నా మాటిను.
ఇప్పుడు క్లియర్ కాదన్న.
ఫస్ట్ పార్ట్ నేను దాపెట్టి సెకండ్ పార్ట్ ఆమెకి ఇచ్చిన, సెకండ్ పార్ట్ ఆమె ఇయ్యమంటే ఇస్తలేదు. ఎడిపోవాలా?
ఏం చేసుకుంటావు ఆ కప్పుని?
ఇగో నేను ఇగో నేను ట్వెల్వ్ ట్వెల్వ్ దాకా రాత్రి ట్వెల్వ్ దాకా నేను టైం ఇస్తున్నా.
అరే
ఇన్ కేసు మీరు ఇయ్యాలి అనుకోరి, మీ కాదు అందరు తిడతారు. నేను చెప్తున్నా, నేనే ఉన్న ఛానల్ అన్ని బంద్ చేస్తాను. నేను ఇప్పుడే చెప్తున్నా.
అరే నేను సినిమా పనులు చూడాలా, మీ పనులు చేయాలా నేను? ఏంద్రా అరే ఏంద్రా మీకు నమ్మకం మీద అందరికి ఒక జాగాలు వదిలితే
Harsha వీళ్ళు ఇల్లు తెలుసా? ఇల్లు తెలుసా?
ఏమో వచ్చింది పెద్ద
నేను ఇంటికి పోదాం,
అరే నేను అన్న ఇంట్లో పోవాలంటే ఎప్పుడో పోతున్నా అన్న, నేను పోలే.
పుడింగ్ వచ్చింది
నేను వస్తాను అడు తీసుకోపోయి కప్పు తీసుకొని వద్దాం.
ఇగో నేను ఇగో ఈను
అన్న. జిగురుకి ఏ రైట్ లేదు కప్పు విషయంలో. ఎందుకు
హలో,
నీకు కూడా రైట్ లేదు, నీకు
మాట్లాడుతుంది?
ఎందుకు లేదు? నీకు లేదు రైట్,
కూడా లేదు,
నాకు బరాబర్ రైట్ లేదు
అర్థమవుతుందా?
నీకెందుకుంది?
అయ్యా, లేదు
లేదు.
నీకు లేదు, నీకు
అయ్యా,
సరే ఎట్లా చూస్తావు
లేదు రైట్.
అన్న రైట్ లేనప్పుడు ఎందుకు ఇస్తా?
కరెక్ట్ మాట్లాడితే రైట్ లేదు, గిట్లేదు మాట్లాడొద్దు, అర్థమవుతుందా?
నాకు రైట్ లేదు అన్నప్పుడు నేను కప్పు ఎందుకు ఇస్తా?
ఏ పిచ్చా నీకు ఇంత మంచి అడుగుతురు కదా అందరు కలిసి.
ఏం చేసుకుంటా కప్పుని?
ఇస్తా అన్న కట్టప్ప అన్న అడిగితే, కానీ ఈమె ఈమె ఏమంటుంది, నా ఇంటికి వస్తా అంటుంది. నేనేం నీకు రైట్ లేదన్న ఆమెను గమ్మును మన
మరి ఇవ్వకపోతే ఇంటికి వస్తారని అంటారు.
అరే ఆ మిస్ అంటుంది కానీ ఎందుకు
రాదు.
అరే
మధ్యలో
ఆ నైట్ ఇవ్వకపోతే అప్పుడు
అరే
పోతున్నావు చెప్పు.
చెప్దాం.
రే రోడ్డు మీద అందరు చూస్తున్నారు, ఏం తమాషా.
అన్నా? ఏందన్నా ఇట్లా చూడన్నా, మరి ఎట్లా చేయాలన్నా, ఏం చెప్పాలన్నా?
అక్కడ చూడరా, అరే అక్కడ చూడు, అక్కడ చూడు ఎంతమంది
ఇలా వల్ల ఇంత రోడ్డు మీకు నిజంగానే వచ్చినానా నేను?
నేను ఇస్తా అన్నా, నేను ఇస్తా అన్నా. మీదకి ఎందుకు రేజ్ అవుతున్నా?
నడు
నాకు ఆ ఇన్వాల్వ్మెంట్
అరే ఇంటికి ఎందుకు వస్తారు? ఇస్తా
నడు పోనీ.
లేదు.
అంటుంది కదా ఆమె.
తీసుకురమ్మా.
అరే పన్నెండు దాకా టైం ఇస్తున్నా, లేకపోతే చూడు నేనేం చేస్తాను.